దక్షిణ భారతదేశంలోనే విలక్షణ నటుడు, తెలుగు, తమిళం, కన్నడం, ఇంగ్లీష్ భాషలలో నటించి ప్రేక్షకుల మన్ననలు పొందిన నటుడు సుమన్. సుమన్ జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఆయన కష్టపడిన కష్టం ఏంటి, ఎన్ని సినిమాల్లో నటించారు, కరాటే క్రీడపై మక్కువ ఎలా ఏర్పడింది అన్న విషయాలపై ప్రముఖ నటుడు సుమన్తో వాజీ ప్రతినిధి సంతోష్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
దక్షిణ భారతదేశంలోనే ప్రముఖమైనటువంటి నటుడు, సుమారు ఏడు వందల పైగా చిత్రాల్లో నటించినటువంటి హిందీ, తెలుగు, తమిళం, కన్నడం భాషల్లో కూడా నటించినటువంటి నటుడు, ప్రముఖ నటుడు సుమన్ గారు మనం ప్రస్తుతం మన పక్కనే ఉన్నారు. సుమన్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీ యొక్క సినీ రంగ ప్రవేశం ఏ విధంగా జరిగింది? ఇంతవరకు ఎన్ని సినిమాలు మీరు నటించారు? అసలు ఏ సినిమా మంచి ఉత్తమమైనదిగా మీరు అనుకుంటున్నారు?
నాకు cinema entry nineteen seventy seven అండి, తమిళ్ డైరెక్ట్ హీరోగానే యాక్ట్ చేశాను. తర్వాత ఎనభై ఒకటిలో తెలుగులో ఇద్దరు కిలాడిలో వచ్చాను. దాని తర్వాత కన్నడ, దాని తర్వాత మలయాళం. ఇప్పుడు మొత్తం కలిపితే నలభై ఏడు సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీలో అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ చూస్తున్నాను. అంటే అక్కడ ఎంజీఆర్ గారు, శివాజీ గారు, రాజ్ కుమార్ గారు వాళ్ళని చూశాను. ఇక్కడ వస్తే రామారావు గారు, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, అక్కినేని నాగేశ్వర గారు, శోభన్ బాబు గారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు. సో ఒక నిజంగా చెప్పాలంటే చాలా గొప్ప విషయం. అంటే మూడు తరాలు చూడడం, వాళ్ళతో యాక్ట్ చేయడం కూడా చాలా గొప్ప విషయం. సో మొత్తానికి ఇప్పుడు అన్ని కా భాషలు కలిపితే ఎనిమిది వందల సినిమాలు దాటేశాను. తెలుగులో వంద సినిమాలు హీరోగా అయిపోయింది, తమిళ్లో యాభై హీరోగా, కన్నడలో పాతిక సినిమాలు అయిపోయింది. ఇంకా చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అన్ని భాషల్లో ఒక టీవీ సీరియల్, ఒక వెబ్ సిరీస్, ఒక ఓటీటీ, ఒక పెద్ద సినిమా, ఒక చిన్న సినిమా, వీటన్నిటిలో ఉన్నాను. సో ఇదంతా ఏంటంటే నేను అసలు ఏం ఊహించలేదు సినిమా యాక్టర్ అవుతానని. అదే ఎందుకంటే ఫస్ట్ పిక్చర్ వచ్చేటప్పుడు యాక్టింగే తెలియదు, హీరో అయిన తర్వాతనే యాక్టింగ్ నేర్చుకున్నాను. సో ఇదంతా ఏంటంటే మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, మా భగవంతుడి ఆశీర్వాదాలు, మా అభిమానులు వాళ్ళ ఆశీర్వాదాలు, దాంతో ఇన్ని సినిమాలు ఇన్ని చేయగలిగాను. నే నా ఫీలింగ్. నేను ఎవరితో పోటీ, ఎవరితో ఛాలెంజ్, ఇవన్నీ మా అసలు అనుకోవడానికే ఛాన్స్ లేదు. ఎందుకంటే సినిమా ఫీల్డ్కి రావడమే గొప్ప, వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు ఇన్ని నడిచిందంటే అదే నాకు చాలా ఒక మిరకల్ లాగా ఉంది. సో ఇంకా నడుస్తూనే ఉంది, ఇంకా షూటింగ్లు జరుగుతూనే ఉంది. ప్రజెంట్ తెలుగులో ధర్మస్థల నియోజకవర్గం చెప్పి ఒకటి జరుగుతుంది. ఒక వెబ్ సిరీస్, చిరంజీవి గారి డాక్టర్ ఒక వెబ్ సిరీస్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. దాంట్లో నేను, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు. ఒక తెలుగు సీరియల్ జరుగుతుంది, ఓటీటీ ఉంది, చిన్న సినిమా ఉంది. సో అంతా హ్యాపీగా అలా నడుస్తూనే ఉందన్నమాట అండి.
సార్, ప్రత్యేకమైనటువంటి అంటే ఒక దేవుడు క్యారెక్టర్ అనేది మీకు అంటే మా చిన్నప్పటి నుంచి కూడా మేము చూస్తున్నాం. అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా శ్రీరామదాస్లో రాముని క్యారెక్టర్, ఇలా దేవుడు క్యారెక్టర్లో అసలు చూస్తే అసలు దేవుడే అన్నట్టు ఫీలింగ్ అయితే మాకు అంత కలుగుతుంది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైనా దేవుడు క్యారెక్టర్లు ఏమైనా చేసే అవకాశం ఉందా ఏమో?
ఇప్పుడు అన్నమయ్య సినిమా రావడమే ఒక మిరకల్ అండి. ఎందుకంటే నేను అసలు అనుకోలేదు.
వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు, నేను దానికి సూట్ అవుతా అని చెప్పి. తర్వాత వచ్చి ఇట్లా అడిగినప్పుడు నేనేంటి సార్ వెంకటేశ్వర స్వామి ఏంటంటే, లేదనే మీరే సూట్ అవుతున్నారు. ఎలా రాఘవేంద్రరావు గారు డైరెక్టర్ దాన్ని క్యాల్కులేట్ చేశారో తెలియదు. తర్వాత సరే ఓకేని ఒప్పుకున్నాను. తర్వాత సినిమా పెద్ద హిట్ అయింది. రాష్ట్రపతి గారు కూడా సినిమా చూశారు ఢిల్లీలో. సో అట్లా అది వెళ్ళి ఎంత డీప్గా వెళ్ళింది మీకు తెలుసు. అది అన్నమయ్య క్యారెక్టర్. అది ఈరోజు ఈరోజు కూడా సినిమా రిలీజ్ అయ్యి పాతిక సంవత్సరం అయిపోయినా దాని గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే అంతే. అలాగే శ్రీరామదాస్లో రాముడు క్యారెక్టర్, అలాగే సత్యనారాయణ స్వామి అని చెప్పి, అంటే దేవుడి పాత్రలో ఇంకో రెండు మూడు తప్ప మిగతానే అయిపోయింది. ఇది అనుకోలేదు నేను చేస్తాను అనుకోలేదు, ఎందుకంటే నేను యాక్షన్ హీరోగా వచ్చాను. కరాటే నా బ్యాక్గ్రౌండ్, కరాటే బ్లాక్ బెల్ట్ నేను. సో అది ఒకటే, ఆ ఒక్క ఆయుధం పట్టుకునే నేను దిగాను సినిమా ఫీల్డ్కి. దాని తర్వాత ఎన్ని ఈ టాలెంట్ అంతా నేర్చుకుని తర్వాత నాకు డైరెక్టర్స్ అవకాశం ఇచ్చి నాతో చేయించారు క్యారెక్టర్స్ అని, ఫ్యామిలీ, కామెడీ, ట్రాజిడీ అని జరిగిపోయింది అనమాట అండి.
సార్, ప్రతినాయకుడిగా ఒక విలక్షణమైనటువంటి నటన మీలో ఉంది.
అది
దాంట్లో ప్రధానంగా శివాజీ సినిమాలో ఒక మంచి గుర్తింపు వచ్చింది. ఇంకా మిగతా సినిమాలు కూడా ప్రతినాయకులు కొన్ని చేశారు. అయితే శివాజీ సినిమాలో ఉన్నటువంటి ప్రతినాయకుడి క్యారెక్టర్ గురించి మీరు అసలు ఏ విధంగా ఎలా అనుకుంటున్నారు?
ఆ సినిమా నేను అప్పుడు దాకా విలన్ చేయలేదు. అప్పుడు నేను ఇంకా హీరోగానే ఉన్నాను, క్యారెక్టర్ కూడా పాజిటివ్ చేస్తున్నాను. అప్పుడు సడన్గా శంకర్ గారు డైరెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఇట్లా మిమ్మల్ని కలవాలండి శివాజీ పిక్చర్ విలన్ అంటే. శివాజీ పిక్చర్ విలన్ అప్పటికే అమితాబ్ బచ్చన్ గారి పేరు అనౌన్స్ అయిపోయింది అక్కడ. అదేంటి అమితాబ్ బచ్చన్ గారి పేరు ఉంది కదా అంటే, లేదు లేదండి ఆయన కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది అని చేత వేరే వాళ్ళతో చేయాలి, మిమ్మల్ని వచ్చి కలవాలన్నారు. వచ్చారు హైదరాబాద్కి. వచ్చిన తర్వాత చూశారు. చూసిన తర్వాత మళ్ళీ మేము హైదరాబాద్కి వెళ్తున్నాం అని చెప్పి, అంటే వాళ్ళు షూటింగ్ వచ్చారు. షూటింగ్ వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్స్ వచ్చారు. చెన్నై పిలిపించారు. చెన్నై పిలిపించి అక్కడ కథ స్టోరీ చెప్పారు. స్టోరీ చెప్పిన తర్వాత గెటప్ అన్నీ చూశారు. స్క్రీన్ టెస్ట్ అంతా జరిగింది. అంటే గెటప్ టెస్ట్ వరకు పంచ, షర్టా, చూరిదారా ఏంటనేది. మొత్తానికి పంచి ధోతి సెట్ అయిన తర్వాత డైరెక్టర్ శంకర్ గారు వచ్చేసి మిగతా అన్నీ అంటే కావాల్సిన గెటప్కి కావాల్సిందన్నీ ప్లాన్ చేసుకుని షూటింగ్ చేసాం. అందులో ముఖ్యంగా మాకు మా గాడ్ బ్రదర్ రజనీకాంత్ గారు. సో ఆయనతో నాకు చాలా అంటే సన్నిహితం, నాకు ఒక బ్రదర్ లాగా నేను అనుకుంటున్నాను నేను. సో ఆయన ఫస్ట్ అదే చెప్పాడు, నువ్వు ఈ సినిమా చేసావంటే నీకు చాలా మంచి పేరు వస్తుంది, నాకు ఈక్వల్గా వస్తుంది అన్నాడు ఆయన ఆ మాట. అలాగే ఆ సినిమాలో ఆయనకి ఈక్వల్గానే క్యారెక్టర్, మంచి పేరు, అవార్డు వచ్చింది, తమిళనాడు స్టేట్ అవార్డు వచ్చింది. దాని తర్వాత నాకు తమిళ్లో మంచి విలన్ క్యారెక్టర్గా అన్ని హీరోస్తో అందరితో యాక్ట్ చేశాను. ఒక రౌండ్ వెళ్ళాను. హిందీలో కూడా గబ్బర్ is back అని అక్షయ్ కుమార్తో ఆ సినిమా చూసే నాకు ఆ సినిమా వచ్చింది. తర్వాత చాలా ఆఫర్స్ వచ్చింది, నేను అన్నీ ఒప్పుకోలే. అంటే మంచి హీరో, మంచి డైరెక్టర్, మంచి సంస్థ ఇవన్నీ ఉంటే చేద్దామని చెప్పి అన్నీ ఒప్పుకోలేదు, కొన్ని ఒప్పుకున్నాను అనమాట అండి.
సినీ సినీ ఫీల్డే కాకుండా కరాటీ క్రీడలో కూడా మీరు బ్లాక్ బెల్ట్, ఒక మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకోవచ్చు. అసలు అంటే కరాటీ పట్ల మీకున్న మక్కువ ఏంటి? ఆ కరాటీలోకి ఏ విధంగా వెళ్ళారని చెప్పండి.
ఏంటి ఇప్పుడు నా కరాటే చిన్నప్పుడు నేను సినిమా కోసం నేర్చుకోలే. నాకు సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా అమ్మగారు దాంట్లో జాయిన్ చేశారు. అప్పుడు ఎందుకో అని చెప్పి ఏదో తమాషగా అయింది. తర్వాత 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 సీరియస్ అయిపోయి తర్వాత కాలేజ్ లెవెల్కి వచ్చేటప్పుడు బ్లాక్ బెల్ట్ అయిపోయింది. బ్లాక్ బెల్ట్ అయిన తర్వాత నేను క్లాసులు తీయడం మొదలుపెట్టాను, క్లా నేర్చుకోవడం కూడా చేశాను. ఆ సమయంలోనే నన్ను క్లాస్ తీస్తున్నప్పుడే ఒక ప్రొడ్యూసర్ చూసి ఇతను ఏదో కరాటే బాగా చేస్తున్నాడు, ఇతన్ని హీరోగా పెట్టి తీస్తే ఏంటని చెప్పేసి అట్లా వచ్చాను. కానీ కరాటేలో నేర్చుకున్న విషయం ఏంటంటే మనం జీవితంలో ఎన్నో విషయాలు మనం సాధించాలంటే ఒక పట్టుదల, తర్వాత ఓటమి, ఓటమి నుంచి మనం ఎలా పైకి రావడం వల్ల, అలాగే ఆరోగ్యం ఎలా ఎవ్వ యంగ్గా ఉండాలి, ఎలా మనం మైండ్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మర్యాద గౌరవం ఇవ్వడం, తర్వాత ఇవన్నీ కరాటేలోనే నాకు మాస్టర్స్ అని నేర్పించారు. నాకు లైఫ్లో చాలా పనికి వచ్చింది కరాటే. ఈరోజు కరాటే అంటే ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ అమ్మాయిలకి ప్లస్ ఎక్సర్సైజ్గా చేస్తున్నారు. అంటే చాలా విషయాలు దాంట్లో ఉన్నాయి. అంటే కేవలం సెల్ఫ్ డిఫెన్స్ కాకుండా చాలా మనం స్కూల్ కాలేజ్ ఏదైతే నేర్పించారో అది ఇక్కడ మనం నేర్చుకుంటూ ఉంటాం మార్షల్ ఆర్ట్లో. కరాటే అని కాదు, మార్షల్ ఆర్ట్లో అది అనమాట అండి.
సార్, అదే అదేవిధంగా అంటే మనకి విజయనగరంకి మీకు ఉన్నటువంటి అనుబంధం అంటే చాలాసార్లు మా విజయనగరం కూడా వచ్చారు, విజయనగరంకి మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి?
నాకు అభిమానులు ఫస్ట్ నాకేంటంటే అప్పట్లో పోస్ట్ కార్డులో నాకు పంపారండి, మేము ఫొటోస్ అన్నీ పంపారనమాట. అప్పుడు మన విజయ్ శ్రీనివాస్, గణపతి, తిరునాథ్ వీళ్ళందరూ అప్పటి నుంచి మనకి అభిమానులు అనమాట. అట్లా ఫస్ట్ కనెక్షన్ అయింది. అప్పుడప్పుడు వాళ్ళు చెన్నైకి వచ్చేవారు. చెన్నైకి వచ్చి అంటే ఇంత క్లోజ్గా లేదు కదా అప్పుడు, ఆంధ్ర షూటింగ్స్ అంతా తమిళనాడు అనమాట, చెన్నైలో వచ్చేవారు. నేను ఎప్పుడైనా ఇటు ఇటు ఆంధ్ర సైడ్ వస్తే వచ్చేవారు. అట్లా అట్లా పే అంటే మన లెటర్స్లో మనకి కమ్యూనికేషన్, తర్వాత ఫోను, దాని తర్వాత ఇంకా సెల్ ఫోన్, తర్వాత నేను వైజాగ్ వచ్చినప్పుడు వాళ్ళు రావడం, కరాటే టోర్నమెంట్కి వచ్చినప్పుడు విజయనగరంకి రావడం. అట్లా నాకేంటంటే విజయనగరం ఈ బెల్ట్ అంతా మొత్తం బొబ్బిలి మీకు పైన సాలూరు వరకు నాకేంటంటే అంత అభిమానులు. ఇప్పుడు దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ మాకు ఇంకా అలాగే ఉంది, మేము అలాగే ఉన్నాం, అలాగే హ్యాపీగా ఉన్నాం. నాకు లైఫ్లో up and down, hit flop ఏదైనా వాళ్ళు అలాగే ఉన్నారు, అలాగే నేను కూడా ఉన్నాను అనమాట. మాకు మంచి రిలేషన్షిప్ ఉందన్నమాట.
అభిమానుల అండదండలతో సుమారు ఎనిమిది వందలకు పైగా సినిమాల్లో నటించానని చెప్పి సుమన్ గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో సంతోష్, VAJI NEWS, Vizianagaram నుంచి.